అప్పుడు అన్న చెప్పిన ప్రకారంగా అన్న మాత్రం లోగిలల్లా బంగారు తులవార మీద బిడ్డ కూర్చున్నది. తన భర్తనేమంటే మాత్రం వీరసేన కత్తి మీద బంగారు కురుమల కూర్చోనిరా. అయ్యో రాజమేలుతున్నాడమ్మా. అయ్యో లోకిల్లా దుర్గమని రామ రామ. అయ్యో దాన ధర్మం అయ్యావటే రామ. అన్న చెప్పిన మాట భర్తలే దాన ధర్మం ఏత్తంటే అప్పుడు ఆ బిడ్డ మాత్రం సుభద్రాదేవి పొద్దు పొద్దున లేస్తున్నదా. మరి పాలెరోళ్ళని ఇప్పుడే పెట్టుకున్నాను మాత్రం పాటి 8 ఎకరాల జమీన్ కాడ దూరకచ్చి అక్కడ పోడు కొట్టి పోతే వ్యవసాయ పనులు చేయించవాటే. అయ్యో పండిన పంటాలన్నీ రామరా. ఆ దినుసంటే మాత్రం అమ్ము కచ్చండి మాత్రం తెచ్చినా మరి వరాలు ముత్యాలు ఈజీగా ఆడబిడ్డ అంటే మాత్రం ఒళ్ళ పోయే పట్టనా.
ఏందమ్మా
అట్లా రోజులు తినాలి కడతాను ఒకనాడు తినవందు భార్య భర్త నవనాల మంది ఒకనాడు మాత్రం రాజు మాత్రం వీరాతేరుడు. ఆ బిడ్డ మాత్రం దుర్గామణిదేవి. వాళ్ళు కూడినాడి కాపమమ్మ కాపురంబు ఎత్తనేమి రామ రామ. పాపమున్నదా ఫలమున్నది కక్కత్రాగది కళ్యాణ మధ్య కదా. అప్పుడు భగవంతుని వెత్తి ఆ బిడ్డ కన్నా మాత్రం సంతానం ఓడి కట్టిండా. అయ్యో అండములో పడ భిన్నాగా ఏ రామ రామ. అండము లోపల భిన్నం యాపకాంత రాటు మాత్రం పరమ నెలకొన్నప్పుడు ఆ బిడ్డ గడ మాత్రం 5 గడియల గర్భవతి ఆ బిడ్డ దుర్గమణిదేవిరా.
రూపాయలు అట్టగాల, రూపాయలు అట్టగాలరా.
5 2 అంటే మాత్రం 7 9 గంటలు చెప్పు నిన్ను ఆ తల్లి దుర్గమణి గర్భానమ్మ. అయ్యో ఇద్దరు పిల్లలు జన్మాలైతే రామరామ. తల్లి గర్భాన ఇద్దరు రమణాల పిల్లలు ఒక్క కొడుకు ఒక్క
నానాడు దుర్గామణి గర్భాన ఒక కొడుకు ఒక బిడ్డ జన్మించి, అయ్యో నా గర్భాన కొడుకాయ బిడ్డ మా అన్నకు మతలం చెప్తానని రైరాగ బట్టి ఉత్తరం రాసింది. అన్నా గోవిందరాజా, నా గర్భాన ఒక కొడుకు ఒక బిడ్డ ఫలానాడు 21 21 దినం నువ్వు రావాలన్నా అని ఉత్తరం రాసింది. రాత్రి అక్కడ గోవింద మహారాజు ఉత్తరం వస్తున్నాడు. చెల్లే నీకు కొడుకు బిడ్డ నాకు సంబరం, కానీ వచ్చేటట్టు లేదు. నాకెంత బాగా ఉన్నదో నీకెంత బాగా ఉన్నది.
ఇన్ని రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టావు చెల్లి నేను అడిగేటోడిని కాదు. నీ కొడుకు బిడ్డ పేరు అతి ఘనంగా పేరు పెట్టుకో చెల్లి అని ఉత్తరాన్ని బదులు మారుతూ రాసిండు గోవింద మహారాజు. చెల్లి అంటే ప్రేమ కలడు, భ్రమ కలడు. అయ్యో అన్న, నా కొడుకు పుట్టి నా బిడ్డను నా పండగ అందరాకపోతే అని 21 రోజు నాడు ఆనాడు చూసిన మా దుర్గమ్మని కొడుకు పేరు బిడ్డ పేరు అతి ఘనంగా పేరు పెడతానా అని కొడుకు పేరు కమలసేనుడు రాము రామ రామ, బిడ్డ పేరు కమలరాణి రాము రామ, కొడుకు పేరు కమలసేన, బిడ్డ పేరు కమలరాణి పేరు పెట్టారా అన్నా. కొడుకు పేరు కమలసేన, బిడ్డ పేరు కమలరాణి అన్న కొత్త రాసింది. చెల్లే నీ కొడుకు బిడ్డ పేరు చాలా బాగున్నాయి, మంచిగున్నాయి చెల్లె పేర్లని ఉత్తరాన్ని బదులు మారుతాం రాసిండు అన్న. ఇక్కడ కొడుకు కమలసేన, బిడ్డ కమలరాణిని అల్లరిగా ముద్దుగాను కమలసేన రాజు కమలరాణి వెలగబట్టారా రంగుల బాబట్టేనమ్మా రామ రామ. రోజు నెలలు కడతారు ఏంటంటే 5 ఏళ్ళ పిల్లగల్ల ఏండ్రు. 5 ఏళ్ళ పిల్లగల్ల కమలసేన కమలరాణి ధర్మపల్ల వేసింది. బడిలోన బాలాలమ్మ రామ రామ. పోతున్నారమ్మా రామ రామ. 7 ఏళ్ళ పిల్లగళ్ళు ఏండ్రు. కమలసేన కమలరాణి చూడవే అమ్మ గానాడు గోవిందరాజుకు నౌకరైపోయింది. రాజే డబ్బు పట్టుకున్నాడు గోవింద మహారాజు. ఇప్పటి వరకు నా చెల్లె పిల్లగాళ్ళు 7 ఏళ్ళు, 7 ఏళ్ళ బట్టి వాళ్ళ ముఖం నేను చూడలే. మా అల్లుని పేరు కమలసేన రాజు, కోడల పేరు కమలరాణి. మా చెల్లెని చూడక గిన్నేళ్ళు అవుతాను. మా చెల్లెని చూడాలి, మా బావని చూడాలి, చెల్లె పిల్లగాళ్ళ చూడాలి. అల్లుడి కొడుకు గోవింద మహారాజు, గోవింద మహారాజు బయలుదేరి చూడవాం. రామ రామ రాఘవ రామ గోవింద మహారాజు గోవింద మహారాజు బయలు వెళ్ళనే నగరం భవనాల ముందుగా తిండు దుర్గామణి.
అక్కడ లోగిల్లో ఉన్నది బిడ్డ దుర్గమని అన్న మాట శివర పెట్టింది. అబ్బాయి నల్లకన్నా నాన్న వస్తానని మరి లోగిల్లో ఉన్నది మాత్రం ఆ బిడ్డ దుర్గమని సిమ్ముతోని ఉతకాలు పట్టుకోని మరి నాన్నకి ఎదురుగా పోయి నీళ్ళు ఇచ్చి వస్తానని బాల లోగిల్ల దుర్గామని. అయ్యో ఓ నీలో నీలో వెనేరం, ఓ నీలో నీలో వెనేరం, లోగిల్ల దుర్గమాని దేవి చెముతోని ఉతకాలు పట్టి మరి తన తన మాట ఇంటి ముందు కట్టారు. అన్నను కళ్ళ చూస్తుంది బిడ్డ. నా ఎండలోకి వస్తాను నీళ్ళు తాగు అన్నయ్య.
చెల్లె దుర్గామణి బాగున్నారా చెల్లె?
అన్నయ్య అంత బాగే అన్నా, పోయినకన్నా నువ్వు క్షమమే అన్నా, నా నేనంత క్షమేమా, నీళ్ళు తాగే
మంచిగా చెల్లె? మంచిగానే ఉన్న చెల్లె. మంచి తాగన్నా నీకు అందుకే చెల్లె అంత మంచిగా బావా వీరసేనా
అంత మంచి అన్నయ్య,
బామ్మరి నమస్తే బామ్మరి, అంత మంచి చేయనక్కడ క్షేమమేనా నువ్వు?
బాగున్నావా? అంత మంచినా? అంత మంచినా చెల్లె?
అంత మంచి అన్నా.
అంత మంచిగా ఉన్నారుగా?
అందరం మంచిగా ఉన్నాం.
మంచిగా ఉన్నారుగా?
మమ్మీ వీళ్ళే కొత్తగా కనిపిస్తారు.
మా బిడ్డ, మా అన్న నీకు మామయ్య బిడ్డ, నా బిడ్డనే,
మామయ్య
ఎవరు?
నా బిడ్డ నీ కోడలు కమలారాణి.
ఏం పేరు? కోడలు కమలారానా?
అవునన్నా
కమలమ్మా,
మామయ్య,
మామయ్య,
కమలరాణి, అగ చూడు మా కోడలు పిడుగులు పిడుగులు పొలగాళ్ళు పిడుగులు మాటలు అంతా మంచిగా బిడ్డ.
మామయ్య నమస్తే మామయ్య. అంత బాగేనా మామయ్య? మామయ్య నువ్వు ఎటువో దిక్కనే ఉండన్నే.
ఎవరు?
నువ్వు నీకు పొద్దుగాల చికెన్ తెత్తా, చికెన్ తెత్తా,
నేను ఎక్కడ ఏం చేయాలి? పొద్దుగాల చూడు మా కోడలు పొద్దుగాల చికెన్ ఇస్తాం అంటుందా?
మధ్యాహ్నం మటన్ తెత్తా, సాయంత్రం చేపలు తెత్తా.
మధ్యాహ్నం మటన్, సాయంత్రం చేపలు. చూడు నీ అవ్వ గన్ని తిన్నాక నేను
మామయ్య
చెల్లె
నా కొడుకు నీ అల్లుడే కమలసేన నా కొడుకు.
కమలసేన, కమలరాణి, కమలసేన
అవును మామయ్య బాయేనా?
బాగా
మామయ్య నువ్వు ఇప్పుడు పోవద్దు అసలే.
సెలవు.
మా నీకు పొద్దుగాల కళ్ళు తెస్తా,
ఎందుకు? పొద్దుగాల కళ్ళు
మధ్యాహ్నం మందు తెస్తా, బరండి, సాయంత్రం బీర్లు తెస్తా, నీకు
పరండి.
చేపలకు
మటన్ తెస్తా, చేపలు చికెన్,
చెల్లేమో పొద్దుగాల చికెన్ తెస్తుంది, పగటీలు మటన్ తెస్తుంది, సాయంత్రం చేపలు తెస్తుంది. నువ్వు పొద్దుగాల కళ్ళు తెస్తావు, మధ్యాహ్నం బరండి తెస్తావు, సాయంత్రం బీరు.
మధ్యాహ్నం మందు బీర్లు.
ఇక నాకేం రంది నీ బాంచను, ఇక నాకు ఓ అవుతుందా?
ఈయనే ఉండాలి నువ్వు ఎటు.
ఇంత మంచిగా చుట్ట పని నడుచుకున్నాక పడిపోతాను ఇంటి పక్క.
ఇంత మంచిగా అనుకున్నాక ఎవడన్నా పోతాడా? ఏ అస్సలు పోరు.
ఉండే ఉండాలి.
చెల్లె కాదు చెల్లె పిల్లగాళ్ళ మాటలు పిడుగులు పిడుగులు పిడుగులు. ఎంత మంచిగా మాట్లాడతారు నా చెల్లె పిల్లగాళ్ళు. తినకున్నా తిన్నంత ధీరైంది. సరే పర్లేదు ఏడువో అన్నాడు. గానుకున్నాడు గోవింద మహారాజు. మరి అందరిని చూసిన నా భార్య ఎట్లా ఉన్నదో సుభద్రాదేవి ముందుగా తిండా. సుభద్ర
ఏవో లంజ కొడుక, వీళ్ళ తాళ్ళు తప్ప మొగోళ్ళే ఆడదట్టు హెచ్చరిక లంజ కొడుకులకు. నాయన ముందుకు వచ్చేవాళ్ళు బంధు బుర్రో బొర్ర అనిపిస్తారు.
నీకెందుకు పారాలే లేరా?
ఏ ఒక లంజ కొడుకు ఏం మాట్లాడతావురా? ఏవో నీ తాడి ఎంప అటు ఎవడు కావస్తున్నావు? మా ఇంటి గమలైన కావాలి. ఓ నీ గమలని తాడి తెంప. మా ఆయన ఉన్నప్పుడైతే తీయడు కళ్ళు పంపేదుళ్ళు. ఆయన ఏమంటే నౌకరు వేయండో ఏ గీత ఏమైనా కళ్ళు ఫుల్ కళ్ళు పోతే ఓ ఆయన పోతే ఏమవుతుందని, వీని పోతే ఏమవుతుందని, ఉంచుకో వాడి పోతే ఏమవుతుందని బిడ్డ 4 కిలోల బొబ్బర్లు కూడా పోసుకున్నా.
వీని వస్తే ఏమవుతాయి? ఉంచుకున్నాను వస్తే ఏమవుతాయి? అదే పాలరళ్ళు 4 కిలోలే
4 కిలోల గుడాలు బొబ్బర్లు గుడాలు పోసుకున్నా.
4 కిలోలు.
ఈ కళ్ళు ఆయన బిడ్డ నా రాత్రి 12 గంటలు కలుపుకున్నది. ఓ కంకరాల పాట కమరలు లేనట్టు, ఓ రైలు పాట రైలు పాట బడబడని బిడ్డ తెల్లారి ఇంటికి పోసిన. ఓ బిడ్డ తెల్లారి వరకే ఇప్పుడు వాన కొడితే ప్లైవేసి దున్నిచ్చి పాట పోతుంది.
పాడు పోతాను.
ఓ నా జాబ ఎట్లా పోతుంది అని మంచిగా ప్లైవేసి దున్నిచ్చి ఓ బిడ్డ కందగడ్డ పెట్టినా. కందగడ్డ ఒక్కొక్క గడ్డ కిలో, 2 కిలోలు, 3 కిలోలు గడ్డ, ఒక్క గడ్డ.
ఒక్క గడ్డ
ఇక బిడ్డ గడ్డ పోసుకొని బండ్లోకి వస్తుంది. శివరాత్రి హుజరాజు అమ్ముడు పోలే, జమ్ముడు జమ్మికుడు అమ్ముడు పోలే, రంగపురం వచ్చిన అంతే. ఇక వాడు తిరుమల వాడకుని కొల్లు వాడకు వచ్చిన కందగడ్డ అనగంతే. ఓ నీ బాగా కందగడ్డ శివరాత్రి నాడా ఒక్కొక్కరికి ఇస్తుండే.
దాని దుడ్డలకు ఒక్కరికి ఇంతుండే
నీ బాగా ఒక్కొక్కరు 4 కిలోలు 5 కిలోలు ఉంటున్నారు. ఒక్కొక్కరు పచ్చ తింటాను అవ్వాదికి ఏ పాట వేసాము అంటారు.
ఊరే
పచ్చే కొరకది.
సుభద్ర
రామవాడు అయితేనే సుభద్ర అంటాడు.
సుభద్ర
దా ఇటు ముందు రాని వచ్చానమ్మా. అయ్యో అయ్యో నా కథలే నూతివే అయ్యా, నాయో నా సుఖే నూతివే అయ్యా, నాయో
అరే రామశంకర ఆగా. ఓ నువ్వు ఏడ్చలేవా కానీ నీ సిక్క తీసుకొచ్చి లంచం నా ముక్కు కాడ పెడితే ముత్తు ముత్తు వాసన రావట్టే. ఈ వాసన నేను చచ్చినట్టు ఆగు.
ఓనయ్యా ఇన్ని రోజుల కళ్ళు పడుతుంది అయ్యా, ఓ నాయ్యో ఇన్ని రోజుల కళ్ళు పడుతుంది అయ్యా, నేను చూస్తే బాణం సరిస్తలేదు కాదు నాయ్యా, ఓ నాయ్యా ఇన్ని రోజుల కళ్ళ పడ్డావు దేవుని వలే.
నీ అల్లు అయ్యో నేను పోతే దొరకాలనుకుంటా లంచం.
నాయ్యా నా నల్ల బంగారు నా నల్ల దొర దున్నెల్లా కనబడ్డ.
అంతేనా దూరా అయ్యా?
కానీ ఏంటది
అయితే పోయి రూపాయలు గిన్నెలు 12 ఏళ్ళు నౌకరు అయ్యా. చేతికైతే నా ఓళ్ళ పోతే కొంచెం మళ్ళీ గద్దె మీద పోసేస్తా రూపాయలు.
ఎవరు ఏడవస్తావు?
మళ్ళీ మళ్ళీ గద్దె మీద వస్తా. అదే మొదటి జీతం పోయి.
కానీ రూపాయలు నా దగ్గర ఎక్కడి వచ్చిన డబ్బులు తీసుకొచ్చిన మా చెల్లె ఒడిలోనే పోసిన నేను.
అవ్వా వీడైతే కట్టమంతా దాని తినాలకే చేసాం. నా మోడి అయితే కట్టమంతా అవ్వా అవ్వా మా గిట్టు అల్లా వాడు బిడ్డ మధ్యలో కొడుక
మీదంటే
మరి ఏం చేస్తారనుకుంటున్నా నీ తాత. కానీ అయ్యా అయితే నువ్వు అక్కడ ఏను
ఏ ఆడి మా చెల్లె దగ్గర మా చెల్లె పిల్లగాళ్ళు కమలసేన కమలాని ఏ మాటలు పిడుగులు పిడుగులు వాళ్ళు మాట్లాడుతా అంటే ఏ మామ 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 మా కోడలు అంటది, పొద్దుగాల చికెన్ తెస్తా, మధ్యాహ్నం మటన్ తెస్తా, సాయంత్రం చేపలు తెస్తా అని మా కోడలు. మా అల్లుడు కమలసేన మామ పొద్దుగాల కళ్ళు, మధ్యాహ్నం మందు, సాయంత్రం బీర్లు అని మా అల్లుడు.
ఆగ చూడు వీడు సంబరం చూడు, వీడు సంబరం కంకి వీడు సంబరం చూడు.
పిడుగులు పిడుగులు
వీడు సెల్ల సెల్లే అంటాడమ్మా
బాబా అంటాడమ్మా,
వీడు సెల్ల సెల్లే అంటాడమ్మా
బాబా అంటాడమ్మా,
వీడు సెల్ల పిల్లల చూస్తాడమ్ము
తెగ సంబర పడతాడమ్మా,
వీడు సెల్ల పిల్లల చూస్తాడమ్ము
తెగ సంబర పడతాడమ్మా,
వీడు అందడాయే పొందాడాయే
నాతో మాట్లాడాడాయే.
నేను మొగడాది దగ్గర పోతే ముఖమాటు పెడతాడమ్ము. వీడు తెల్ల తెల్లే అంటాడమ్ము అంటాడమ్మా వీడు తెల్ల పిల్లల చూస్తాడమ్ము తెగ సంబర పడతాడమ్మా.
చెప్పులు
వీడు అందడాయే పొందాడాయే వీడు అందడాయే పొందాడాయే నాతో మాట్లాడాడమ్మా. నేను మొగడాడి దగ్గర పోతే ముఖమాటు పెడతాడమ్మా. వీడు ఎత్తోలే తింటాడమ్మా ముద్దోలే పడతాడమ్మా. నేను ముద్దు మొక్క మీద మన్ను ముద్దన్నా పెట్టాడాయే అమ్మ. నేనేమి చదువునమ్మో నేనెవరికి ఓదునమ్మా.
సంపయ్యాలు అట్టిగానే ఉన్నాడు.
కానీ అయ్యా, ఇన్ని రోజులు వస్తుంది నా కట్టం. నేను చేసిన సంపాదన అంతా దాని తినాలి చేసినాం. ఇక నుంచి అలా కాపాడుకున్నది కావాలి, ఇక నుంచి అలా ఎవరైనా కాపాడుకున్నది కావాలి. నా భర్త నా మాట వినాలంటే మరుగు మందు తెస్తే నా భర్త పెడతా, మరుగు మందు తెస్తే నా భర్త పెడితే నా భర్త నా అడుగు జాడలు నడుస్తాడు.
ఏయ్.
నేను గీతే నేను గీసిన గీత దాటద్దు. నా భర్త నా అడుగు జాడలు మరుగు మందు తెస్తానన్నది. మరుగు మందు తెచ్చి మరుగు మందు పెడితే బాగా సుభాష్.
మరి వాళ్ళ పిల్లల పేరు కాదు మరి తాగి.